నా మొదటి ప్రవాస జీవితం దక్షిణాఫ్రికాలోని జోహానెస్బర్గ్లో మొదలైంది. ఆనాడు దక్షిణాఫ్రికాలో రెండు ప్రధాన బ్యాంక్ సమూహాలు ఉండేవి. ఒకటి ఏబిఎస్ఏ, రెండోది నెట్కోర్. నేను ఏబిఎస్ఏ బ్యాంక్ వాళ్ళ అసెట్ ఫైనాన్స్ ప్రాజెక్ట్లో పనిచేసేవాడిని. మా బస, రవాణా అంతా మా కంపెనీనే ఏర్పాటు చేసింది. జోహానెస్బర్గ్ అంతటికీ అందమైన శాంటన్ అనే ప్రదేశంలో శాన్మారియా అనే గృహ సముదాయంలో. చాలా అందమైన దేశం దక్షిణాఫ్రికా. విశాలమైన రహదారులు, రహదారుల మీద ఖరీదైన బిఎండబ్ల్యూలు, బెన్స్లు, ఫోక్స్ వాగన్లు, ఎక్కడ పట్టినా సహజ సిద్ధమైన అడవులు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్. ఆహా ఏమి అభివృద్ధి అనేలా. ఆఫీస్లో సహోద్యోగులంతా డచ్, ఫ్రెంచ్, జర్మను, ఇంగ్లీషు ఇలా యూరోప్ దేశస్తులే. మా ఆఫీస్ మాత్రమే ఏమిటి, అన్ని తెల్లకాలర్ పనుల్లో అంతా తెల్లోళ్లే. ఆహా ఏమి ఈ దేశం, ఏమి ఈ ప్రగతి, ఇలాంటి దేశానికి వచ్చిన నా భాగ్యమే భాగ్యం అంటూ నేను మురిసిపోయాను. కానీ ఆ కమ్మిన పొరలు కరగడానికి అట్టే సమయం పట్టలేదు. Petrol pumps, building maintenance, road cleaning, domestic maids లాంటి పనుల్లో అక్కడ అంతా అక్కడ నల్లవారే. చిన్న చితకా పనులు, కష్టం ఎక్కువ డబ్బులు తక్కువ పనులన్నీ వాళ్ళవే. వాళ్ళ నివాసాలన్నీ ఊర్లకు దూరంగా ఉండే మురికివాడల్లో. టిన్ షీట్స్తో వేసిన తాత్కాలిక నివాసాలు, కచ్చా రోడ్స్. అక్కడికి వెళ్ళాలంటే అందరూ భయపడేలా కథనాలు. వాళ్ళు అక్కడి నుంచి సిటీలోకి రావాలంటే మనకిక్కడి రన్నింగ్ ఆటోల్లాగా రన్నింగ్ వ్యాన్లు, వాటిల్ని క్యాంబీలు అనేవాళ్ళు. వాళ్ళంటే చెప్పలేని సృష్టించిన భయాలు. ఆరు గంటలు దాటితే అన్ని రహదారులు నిర్మానుష్యం అయిపోతాయి. కాలినడకైతే అసలుకే బంద్. అన్ని నివాస సముదాయాలు విద్యుత్ కంచెలతోనే దర్శనమిస్తాయి. మాకు మా కంపెనీ ఓ మెయిడ్ని కూడా ఏర్పాటు చేసింది. వారానికి రెండు రోజులు వచ్చి ఇల్లు మొత్తం అంతా అద్దంలో తుడిచి, బట్టలన్నీ కామన్ వాష్ మెషిన్లో ఉతికి ఇస్త్రీ చేసి వెళ్ళేవాళ్ళు. మా మెయిడ్ పేరు సిల్వియా. ఎంత భీకరకారో అంతే భీకరమైన గొంతుతో ఉండే ఏమంటే మా వాళ్ళందరికీ టెర్రర్. ఎక్కువ బట్టలున్న వాషింగ్కి, ఇల్లు ఎక్కువ గందరగోళంగా ఉన్న క్లీనింగ్కి రొసరొసలాడిపోయేది. అలాంటి గడగడలాడిచ్చే సిల్వియా సుప్రియ దగ్గరికి వచ్చేసరికి ఓ స్నేహితురాలైపోయేది. సుప్రియ తన ఆకలి మీద వస్తోందని ఏమన్నా తినడానికి పెట్టేది. తనకి మన బిర్యానీని బాగా అలవాటు చేసింది. సిల్వియా కూడా బాగా కబుర్లు చెప్తూ పనిచేసేది. అంత రొసరొసలాడే సిల్వియా మా ఇంట్లో మాత్రం హర్ష విప్పినన్ని గుడ్డలు ఈ హోల్ శాన్ మ్యారినోలో ఉండే మగాళ్ళంతా కలిసి కూడా విప్పరు అని నవ్వేసేది.
అలాంటి సిల్వియా ఓ రోజు మా ఇంట్లోనే కుప్పకూలిపోయింది, బోర్ బోర్మంటూ ఒకటే ఏడుపుతో. తనతో సహజీవనం చేసేవాడు పారిపోయాడు, తాను ప్రెగ్నెంట్ అని తెలిసాక. వాడుతో తాగుబోతని, వాణ్ణి ఆమె పోషించేదని, ఆఖరుకు వాడి తాగుడుకు కూడా ఆమె ఇచ్చేది. వాడి పని తాగడం, వచ్చి ఇవని కొట్టడం. ఇది విన్నాక ఏ దేశమేగినా ఎందుకాలిడినా కథలన్నీ ఒకటే, మనుషుల వ్యధలన్నీ ఒకటే అని నాకు అర్థమైంది. ఆ కథ విన్నాక సుప్రియ సిల్వియాకి ఓ మదరైపోయింది. తానేదైతే తినేదో అదే సిల్వియాకి పెట్టేది. కొన్నాళ్లకు మేం కూడా మా చిన్నది సుప్రియ కడుపులో పడడంతో మా ఊరికి వచ్చేసాం. ఇప్పటికీ మా చిన్నది ఎప్పుడన్నా పెద్ద పెద్ద గొంతుతో అరిచినప్పుడల్లా నేను కానీ సుప్రియ కానీ ఏమ్మా నీకు సిల్వియా బోనిందా అంటూ ఉంటాం. అలా సిల్వియా మా జ్ఞాపకాల్లో సజీవంగానే ఉంది. నా సౌత్ ఆఫ్రికా అనుభవాలతో ఎవరన్నా బ్రిటిషర్లు మన దేశాన్ని ఏకీకృతం చేశారు, రోడ్లు వేశారు, పొగబండ్లు కూడా ఏర్పాటు చేశారు, చాలా అభివృద్ధి చేశారంటే అసలే నల్లగా ఉండే నా మొహం ఇంకా వివరణం అవుతుంది.